సమస్య వచ్చిందంటే ఆ సమస్యను సమస్యగా ఉంచే దేవుడు కాదు మన దేవుడు ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపించే దేవుడు మన దేవుడై ఉన్నాడు ఇక్కడ సమస్యల గురించి ఆలోచన చేసినట్లయితే ఆదాముకి ఒక సమస్య వచ్చబడ్డది ఆదాము చాలా బాగున్నాడు అవ్వను కూడా ప్రభు ఇచ్చాడు భార్యాభర్తలు నూతన దంపతులు హ్యాపీగా బ్రతుకుతూ ఉన్నారు ఏదైనానే ఒక వనం కొన్ని పార్కులు చూసినప్పుడు చాలా ఆహ్లాదంగా ఉంటుంది సెలవులు రాగానే పిల్లల్ని తీసుకుని వెళ్తూ ఉంటారు అవన్నీ చూడటానికి కానీ ఆదాము గారికి అలాంటి పరిస్థితి లేదు ఆయన ఎక్కడున్నాడో అక్కడే ఒక అందమైన వనాన్ని దేవుడు ఏర్పాటు చేసి పెట్టేశాడు ఆ వనంలో చాలా హ్యాపీగా ఉన్నాడు పూర్తి అధికారం ఆదాముకి ఇచ్చాడు దేవుడు అన్నీ కూడా నువ్వు ఏలుబడి చేయమన్నాడు నువ్వే పేర్లు పెట్టు నువ్వే పేర్లు పెడితే భూమి మీద ఆ పేరుతోనే పిలువబడతాయన్నప్పుడు ఆయనకి నచ్చింది ఆయనకు తోచింది దేవుడిచ్చిన జ్ఞానంతో పేర్లు కూడా పెట్టేశాడు అలానే అతనికి ఇవ్వబడినటువంటి జీవిత సహకారతో హ్యాపీగా ఉన్నాడు కానీ ఒకానొక సమయంలో దేవుడు ఏదైతే చేయొద్దని చెప్పారో అది వారు చేసినప్పుడు పాపం అనే సమస్య వారిని వెంటాడింది ఆ పాపం అనే సమస్య వలన వారి జీవితాలు వెలుగులోంచి అంధకారంలోనికి వెళ్ళినట్లుగా వారు దేవుని యొక్క సన్నిధికి క్రమక్రమంగా దూరం చేయటం ప్రారంభమయ్యాయి ఈ ఆదాముకున్న సమస్యకు పరిష్కారం ఇవ్వాలని ఏసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చారు అనగా ఉన్న సమస్య ఆదాములో నుంచి ప్రారంభం ఆ సమస్యకి పరిష్కారం ఏంటో ఆ రోజే తన హృదయంలో దేవాతి దేవుడు నిర్ణయం చేసుకున్నాడు తీర్మానం తీసుకున్నాడు పాపం యొక్క పర్యవసానం ఏంటో ఆదాముకు అర్థం కాలేదు కానీ సృష్టించిన దేవునికి అర్థమైపోయింది ప్రజలు దేవునికి దూరం అయిపోతే వారి జీవితాలని పట్టి పీడించడానికి అపవాదైన సాతాను గర్జించు సింహం వలె ఉన్నాడు అనేది దేవునికి అర్థమైంది ఆదాముకు తెలియకపోయిన ఆ సమయానికి అందువల్లనే ఆ యొక్క ఉచ్చులోనికి ఆ యొక్క దుష్టత్వంలోనికి ఆ యొక్క చీకటి శక్తుల ప్రభావంలోనికి తాను సృష్టించిన జనాంగం వెళ్లకుండా ఉండటానికి ఏం చేస్తే ఈ ప్రజలు కాపాడబడతారు అనే ఆలోచన ఆధరమునే ఎప్పుడైతే ఆధాము తప్పిపోయాడో ఆ సమస్యకు ఆ పాపం అనే సమస్యకు పరిష్కారం దేవుడు ఆ రోజే తన మస్తికములు తన హృదయంలో నిర్ణయించేసుకున్నాడు దేవునికి మహిమ కలుగునుగాక అంటే ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యను సమస్యగా ఉంచే దేవుడు కాదు మన దేవుడు ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపించే దేవుడు మన దేవుడై ఉన్నాడు ఆ విషయాన్ని మీరు గ్రహించుకోవాలని ఈ చిన్న ఉపదేశం మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను ఇక రెండవదిగా మనం చూసినట్లయితే నోవాహు కూడా ఒక సమస్య జలప్రళయం ఆ జల ప్రళయం వస్తుంది అనే విషయాన్ని నోవాహకు దేవుడు బయలుపరిచాడు నూట ఇరవై సంవత్సరాలు ఎంతో ప్రయాసపడ్డాడు ఒకవైపు ఓడ తయారు చేస్తున్నాడు ఒకవైపు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు జలప్రళయం రాబోతుంది మారుమ పొందండి అని అప్పటి వరకు నీరు ఆకాశం నుంచి భూమి ఎదుగుపడే చూడలేదేమో ప్రజలు ఆయన చెప్పిన మాటలు నమ్మటానికి వరకు మనస్సు లేదు ఆ జలప్రళయం వచ్చినప్పుడు ఆ ఓడలోనికి అతను అతని ఇంటి పరివారం వెళ్ళిన తర్వాత దానికి తాళం వేసింది నోవాహు కాదు కానీ దేవుడే తాళం వేశాడంట అప్పుడు లోపల ఉన్నటువంటి నోవాహ అనుకుంటూ ఉన్నాడు ఈ జలప్రళయంలో నీళ్ళలో తేలుతూ వెళ్తున్నాం అనుకుంటా మరి ఎక్కడికి వెళ్ళి మేము ఆగుతాము మేమేమైపోతాము అసలు భూమి మీద ప్రజలనే వాళ్ళు బతుకున్నారా లేదా ఏం జరుగుతుందనేది అయోమయం ఆయనకేమీ అర్థం కాకపోయినప్పటికీ కూడా ఏ దేవుడైతే తనకు అన్ని చేయమని ఆజ్ఞాపించాడో ఆ సర్వశక్తి గల దేవుడే మరి స్థిరపరుస్తాడు అనేటువంటి ఒక నమ్మకం నోవాహు కలిగి ఉన్నాడు మరి నోవాహు మనస్సులో అనేకమైనటువంటి అభద్రతా భావాలు వచ్చినా ఒక శుభదినమున ఆరిన నేల మీద అతని ఓడ నిలబడే భాగ్యాన్ని దేవుడిచ్చాడు తనకున్నటువంటి ఆ సమస్య నుంచి ప్రభు విడుదల ఇచ్చినప్పుడు ఆయన హృదయం కూడా ఎంతో తెప్పరిల్లినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఇక మరొక గొప్ప విశ్వాస యోధుడు విశ్వాస వీరుడు అబ్రహాము గారు మరి విశ్వాస యోధులైనటువంటి అబ్రహాము సారమ్మ విషయం మీకు తెలిసిందే రమారమి నూరు సంవత్సరాల వయసు వచ్చిన ఆ సారమ్మకి తొంభై సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ కూడా సంతానం అనేది లేనటువంటి ఆ పరిస్థితి వారిని హృదయాల్ని కలచివేసింది ఎన్నున్నా ఏంటి ప్రభు ఆస్తిపాస్తులకి ఏం లేదు అన్నీ నన్ను దీవించావు నా చేతిపళ్ళు దీవించావు మరి నా పరివారం నాకు ఇచ్చిన వారిని నాకు లోపరిచావు నా యొక్క పశు సంపద నేను ఏం కోరుకుంటే అది అన్ని విధాలుగా కూడా అంచలించలుగా అభివృద్ధిని నేను చూశాను శత్రు బలమంతటి మీద నాకు జై మిషం ఎక్కడికెళ్ళినా నాతో ఉన్నావు కానీ నెరవేరినటువంటి ఒకే ఒక కోరిక ఏంటంటే నాకు సంతానం లేదు కదా అని దుఃఖపడ్డాడంట అది అబ్రహాముకున్న సమస్య అన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక విషయంలో తనకున్నటువంటి ఆ కొదువును బట్టి అతని హృదయం ఎంతో దుఃఖానికి వేదనకి లోనైనట్లుగా మనం గమనిస్తూ ఉన్నా అతను దేవుని మొర పెట్టుకుని ఆ ఒక్క సమస్యను కూడా దేవుడు తీసివేయడానికి దిగి వచ్చాడు నామానికి మహిమ కలుగును గాక సమస్యని అలా చిక్కుమూడి వేసినటువంటి సమస్యలను సమస్యలుగానే దేవుడు వదిలిపెట్టలేదు కానీ ఎవరైతే ప్రభు సన్నిధికి వెళ్లి వారి సమస్యలు గురించి మాట్లాడారో ప్రతి సమస్యకు సర్వశక్తిగా దేవుడు పరిష్కారం ఇచ్చాడు ఆయన కురికే దేవుడు కాదు అలసిపోయే దేవుడు కాదు సమస్యలిపోయే దేవుడు కాదు నిద్రపోయే దేవుడు అంతకన్నా కానే కాదు ప్రియదీకు నీకు దేవునితో మాట్లాడాలని ఆ మనస్సు నీకుంటే నీ సమస్యలకు పరిష్కారం చూపించే హృదయం దేవుడు కూడా కలిగి ఉన్నారు ఆ తర్వాత యోసేపుకు ఒక సమస్య వచ్చింది యోసేపు ఎవరో మీ తెలుసు యాకోబు ఎంతో ప్రేమించిన ఒక చక్కటి చిన్న కుమారుడు ఉన్నాడు అతను అనేకమైనటువంటి కళలు కంటూ ఉండేవాడు ఆ కళలే ఆయనకి చిక్కులు తెచ్చి అనిపించింది అతనికి ఉన్నటువంటి జ్ఞానము కొందరికి నచ్చలేదు అతనికి ఉన్న ఆత్మీయ అనుభవాలు కొందరికి గిట్టలేదు అతనికి కలిగి ఉన్న దేవుని ప్రత్యక్షత చూసినప్పుడు కొంతమంది అసూయపడ్డారు పడ్డారు అసూయ ఈశ పాతాళమంత కఠోరమైనది పడిపోవటానికి ముందు గర్వం నడుస్తుందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది కానీ ఎందుకో కొంతమంది చాలా అసూయపడిపోతూ ఉంటారు ఈశ పడిపోతూ ఉంటారు బలహీనమైన మనస్సు కలిగినటువంటి వారు అసూయపడతారు పడతారు ఈర్షపడతారు మనిషి పరిపూర్ణమైన పరిపక్వతతో కూడినటువంటి జ్ఞానము కలిగినటువంటి వారు క్షమించి వేస్తారు దేవునికి స్తోత్రం కలుగునుగాక లేదా అటువంటి వాటిని మనస్సులోకి రాకుండా వారి మనస్సుని స్థిరపరచుకొని దైవ జ్ఞానంతోను మంచి విషయాల మీద మనస్సు పెట్టి స్థిమితపరచుకొని తమకు అందన వాటి మీద మనస్సు పెట్టకుండా ఆశ్రాని గ్రహంతో ఈ భూమి మీద బ్రతుకుతూ ఉంటారు ముందుకు సాగిపోతూ ఉంటారు కానీ యోసేపు విషయంలో ఇతనికి ఉన్నటువంటి ఇన్ని విధాలైన తల అతనికి అతని జీవితానికి ఒక థ్రెడ్గా అంటే ప్రమాదకరంగా మారాయి తన ఇంటి వారే అతని మీద అసూయ పట్టం ప్రారంభించారు అతన్ని చంపాలని ప్రయత్నం చేశారు అక్కడి నుంచి ప్రారంభమైన తిప్పలు లేదంటే కష్టాలు బాధలు అతని జీవితంలో చాలా కాలం కొనసాగాయి యోసేపు అనుకున్నాడు ఎక్కడున్నాను ఎక్కడ పడ్డాను ఎవరింట్లో పనివాడిగా మారాను ఎందుకు నాకన్నా వయసులో పెద్దదైనటువంటి ఆ స్త్రీ ఆమెకు ఒక కుమారుడుగా నన్ను భావించకుండా ఒక తమ్ముడుగా భావించకుండా లేదంటే ఒక పనివాడిగా అయినా భావించకుండా ఒక తప్పుడు అభిప్రాయంతో నన్ను ఆమెడ ఎందుకు చూచింది బలాత్కారం నన్ను చేయడానికి ఆ స్త్రీ ఎందుకు పూనుకున్నది ఒక స్త్రీ ఆయన్ని బలాత్కారం చేయడానికి పురుగొల్పబడి అతను కూడా ప్రేరేపిస్తూ ఉండగా ఆ వస్త్రపు చెంగుని ఆమె చేతుల్లో వదిలిపెట్టి ఆ పాపము లోనికి వెళ్లకుండా పారిపోయాడంట నీ ఎవరిని ఇచ్చిన నుంచి ఏం చేయాలి పారిపోవాలి నాకు టెంప్టేషన్ వచ్చింది నాకు శోధన వచ్చింది నేను సోదనలో పడ్డాడంటే నువ్వు బుద్ధి లేనివాడు అంటాడు దేవుడు శోధన యోసేపుకి రాలేదా ఆ శోధన వచ్చినప్పుడు ఆ సోదన నుంచి పారిపోయాడంట ఆ శోధనలో పడకుండా తప్పించుకొని పారిపోయాడు పారిపోతూ పారిపోతూ ఒక మాట అన్నాడేంటో తెలుసా నా సృష్టికెత్తైన దేవునికి వ్యతిరేకంగా నేను ఎలా పాపం చేస్తాను అన్నాడు ఆయన నా దేవుని కన్ను నన్ను చూస్తుంది కదా ఎవరూ చూడట్లేదు నువ్వు అంటున్నావు కానీ నా మనస్సాక్షి చెప్తుంది నా దేవుడు చూస్తున్నాడని నా దేవుడు చూస్తూ ఉండగా ఇలాంటి పాప ప్రక్రియలు నేను ఎలా చేస్తాను నేను చెయ్య జాలను నేను దైవ భయం కలిగిన వాడిని పారిపోయాడంట అది చూసాడండి దేవుడు ఇక అడ్డే లేకుండా పోయింది బానిసత్తుల్లో ఉన్నటువంటి యొక్క యోసేపు ఒక ప్రధానమంత్రి అయ్యేంత వరకు దేవుని కురపాతని వెంటాడుతూనే ఉన్నది చెడుతనమును అసహించుకుంటే దైవభయం దైవ భయం కలిగి ఉండట చెడు పనులు చేయడానికి చెడు కార్యక్రమాలు చేయడానికి చెడు వైపు ఆకర్షింపబట్టడానికి అందరికీ అవకాశాలు వస్తాయండి భూమి మీద అందరికీ అవకాశాలు వస్తాయి ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి ఎవరికైనా ఏ సమయంలో దుష్టుడు శోధించడానికి వస్తూనే ఉంటాడు కానీ శోధన తప్పించుకునే మార్గం నీకుంది ఆ శోధనలో పడకుండా శక్తినిచ్చే దైవాత్మ సహాయం నీకుంది నీకు దేవుడిచ్చినటువంటి జ్ఞానం ఉంది బుద్ధి ఉంది వివేకం ఉంది ఒక మనిషిని భూమిని ఏలుబడి చేయమనే దేవుడు చెప్పగలిగింది నీ యొక్క సొంత శరీరాన్ని కాపాడుకునేటువంటి జ్ఞానం నీకు లేదా దేవుడు ఇచ్చాడు దైవచడమ అయితే దాన్ని నువ్వు ఆకాంక్షించి అపేక్షించి లోపల ప్రేమించినట్టయితే ఆ దెయ్యం నిన్ను పట్టి ఆ ఊబులోనికి నేను లాగేస్తూ ఉంటుంది ఎప్పుడైతే ఎవరైతే ఆ చెడుతనాన్ని అసహించుకుంటూ ఉంటారో వారికి సహాయం చేయడానికి దేవుడు తన దోతలను ఎప్పుడు వారికి తోడుగానే ఉంచుతాడు ఇక్కడ యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు ఆ తోడయ్యున్న దేవుడే తనుకున్న సమస్యలన్నిటి నుంచి అతని మీద మోపబడిన నిందలన్నిటినుంచి విడుదలించి ఒక ప్రధానమంత్రి స్థానంలో నిలబెట్టి అతని సమస్యకి సంపూర్ణమైన పరిష్కారాన్ని ప్రభు దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం సమస్యలు లేని వారు ఎవరండి ఇప్పుడు మేము చెప్పినటువంటి వారు అందరూ కూడా గొప్పవారు నార్మల్ పీపుల్ అంటారా నో వాళ్ళు నార్మల్ పీపుల్ కాదు వాళ్ళు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు అవునా కాదా అబ్రహాములు గుర్చి దేవుడు మరి విశ్వాస వీరుడు విశ్వాసముల తండ్రి అని ఒక అబ్రహామునే పిలిచాడు అందరినీ పిలిచాడు ఆయన అక్కడ యోసేపు ఇంకొక యోసేపు లేడు బైబిల్ గ్రంథంలో ఎందుకు గొప్ప వాళ్ళు అయ్యారంటే దేవుని కార్యముల పట్ల నమ్మకం ఉంచి వారికున్న సమస్యల్లో దేవుడు ఉన్నాడు సమస్యలను పరిష్కరించే ఆ శక్తి గల దేవుడు ఉన్నాడని నమ్మి వారికున్న ప్రతి విషయాన్ని ప్రభు పాదాల దగ్గర పెట్టుట వలన వారు గొప్పవారు అయ్యారు మనం వారి గురించి చెప్పుకుంటున్నామంటే సాదాసీదాగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ గురించి ఏ సాక్ష్యం లేకపోతే మనం ఎందుకు చెప్పుకుంటామండి వీళ్ళందరి గురించి మనం చెప్పుకుంటున్నామంటే వీళ్ళు సాక్ష్యము కలిగిన వారు అందుకనే వీళ్ళని నేను గొప్పవారు అంటున్నాను మరి మరొక వ్యక్తి మోషే మోషేకి చిన్నప్పుడే సమస్య వచ్చింది అతడు యూదుడిగా పుట్టడమే పెద్ద సమస్య ఇజ్రాయిల్ వంశంలో పుట్టడమే పెద్ద సమస్య అయిపోయిందా ఆ వయసులో ఉన్నప్పుడే ఆ దేశపు రాజు మగ బిడ్లందరినీ చంపమన్నప్పుడు దేవుడి బిడ్డను కాపాడి ఆ దేశానికే ఒక ఫరో చక్రవర్తి స్థానంలో ఇతన్ని ఉంచినట్లుగాను ఆ తదుపరి కాలంలో దేవుని ప్రజలు నడిపించే గొప్ప నాయకుడిగా దేవుడు నిలబెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం చిన్నప్పటి నుంచి సమస్యలే వచ్చాయి ఆయనకి అయినప్పటికీ కూడా దేవుని సన్నిధి అతనికి తోడుగా ఉండటం వలన ప్రతి సమస్యని అధిగమించి ముందుకు సాగిపోగలిగాడు ఇక ప్రియులారా మరొక విషయానికి వచ్చినట్లయితే ఇజ్రాయలీకి ఒక పెద్ద సమస్య ఐగుప్త సైన్యం వెనకొస్తుంది ముందు ఎర్ర సముద్రం ఉంది ఆ సమస్య నుంచి దేవుడు విడిపించాడా లేదా చెప్పాలి మీరే విడిపించాడు గొలియాత్ సమస్య దావీదికి ఇజ్రాయల్ ఉంది ఆ సమస్య నుంచి దేవుడు విడిపించాడా లేదా మీరే చెప్పాలి విడిపించాడు విడిపించాడు ఈ రోజు మీకే సమస్య ఉందో మీరు మాట్లాడండి మీకున్న సమస్య నుంచి మీకు దేవుడు విడుదలవబోతున్నాడా లేదా మీరే చెప్పాలి విడిపిస్తారు సమస్య నుంచి విడిపిస్తాడు అనండి సమస్య నుంచి విడిపిస్తారు ఎలాంటి సమస్య నుంచి అయినా విడిపిస్తాడా మీ దేవుడు అవును ఎస్ అనండి ఎస్ ఎటువంటి సమస్య నుంచి గడ్డు సమస్యలైనా దేవుడు తీర్చగలడా ఇవ్వగలడా మేలు చేయగలడా ఈరోజు అద్భుతాలు జరుగుతాయా విడుదల మీకు రాబోతుందా లేదా నిశ్చయముగా మీరు విడుదల చూడబోతున్నారు ఈ రోజున మీ హృదయాలను మీరు సిద్ధపరచుకోండి సమస్యలు లేనటువంటి వారు ఎవరు పరిశుద్ధమైన గ్రంథంలో ఇప్పుడు ఈ చెప్పుకున్న వ్యక్తులందరికీ ఏదో ఒక సమస్యతో వారు బాధపడుతూనే ఉన్నారు వారు ప్రతి సమస్య నుంచి దేవాతి దేవుడు విడుదల ఇచ్చాడు